ఓం నమో నారాయణాయ. Purandara Dasa కర్ణాటక సంగీత పితామహునిగా ప్రపంచ ఖ్యాతి దాల్చినటువంటి పురందరదాసుల వారి ఆరాధనోత్సవాలు. పుష్యబహుళ అమావాస్య రోజు ఆయన భగవదైక్యం చెందాడు. ఆయన జీవిత విశేషాలని, ఆయన కన్నడంలో రాసినటువంటి సంకీర్తన సారాన్ని కూడా థాలీపులాక న్యాయంగా మనం తెలుసుకుంటున్నాం పొలిటికోస్ టీవీ ఛానల్ ద్వారా. నవకోటి నారాయణుడిగా శ్రీనివాస నాయకుడు అయినటువంటి Purandara Dasa అంటే పూర్వజీవితం. Purandara Dasa అన్నది అతను భక్తునిగా మారిన తరువాత వచ్చినటువంటి పేరు. ఆ పూర్వనామము శ్రీనివాస నాయకుడు కదా. అతన్ని సీను, సీనప్ప, తిమ్మప్ప అని కూడా పిలిచేవారట. వాళ్ళ తల్లిదండ్రులు ముద్దుగా పిలిచేవారనమాట. ఆ శ్రీనివాస నాయకుడు అతని దగ్గరికి వృద్ధ బ్రాహ్మణుడి విషయంలో పరమాత్మ వెళ్ళాడు. నాకు ఇలాగా మా అబ్బాయి ఉపనయనం ఉంది, నాకు కాస్త డబ్బులు ఇప్పించును అని అడిగితే, ఏదన్నా తాకట్టు పెట్టుక ఉంది, నేను డబ్బులు ఇవ్వనన్నాడు శ్రీనివాస నాయకుడు. బాగా ఆరితేరినటువంటి వడ్డీ వ్యాపారి కదా, కాబట్టి ఏదన్నా నా దగ్గర పెట్టాలి తాకట్టు అంటే అతను తన చింకి పాతలోంచి తీసి ఒక చిన్న ముక్కు పుడక తీసి అతని ముందు పెట్టి, దీన్ని తాకట్టు పెట్టుకుని నాకు డబ్బులు ఇవ్వవా అని. అది చూస్తే శ్రీనివాస నాయకుడు ఆశ్చర్యపోయాడు. అది అచ్చంగా తన భార్య దగ్గర ఉన్నటువంటి ముక్కు పుడకలాగే ఉంది. తన భార్య దానం చేసిందా ఇదేమన్నా తనకు తెలియకుండా? ఈ వృద్ధ బ్రాహ్మణుడు అలాంటిదే తీసుకుని వచ్చాడంటే అర్థమేమిటి? తన భార్య ముక్కు పుడకే ఇది ఖచ్చితంగా అది గుర్తుపట్టాడు. గుర్తుపట్టి, స్వామి 2 నిమిషాలు కూర్చోండి, నేను ఇప్పుడే వస్తాను అని ఆ ముక్కు పుడకను తన లోపలకు వెళ్ళి గదిలో కలిగి అక్కడ చక్కగా భద్రపరిచి, ఎవరికి కనపడకుండా భద్రపరిచి ఆ వృద్ధ బ్రాహ్మణుని కూర్చోమని తన ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళి భార్యను పిలిచి అటు ఇటు ఆవిడ తిరుగుతూ ఉంటే ఏదో పని చెప్పాడు. ముక్కు పుడక నీది కనిపించడం లేదేంటి అని అడిగాడు. నిజానికి ఆవిడే దానం చేసింది ఆ వృద్ధ బ్రాహ్మణుడికి. నిజానికి ఆ సరస్వతీబాయి అన్నటువంటి శ్రీనివాస నాయకుడి అర్ధాంగికి దాన ధర్మాలంటే చాలా ఇష్టం. భగవద్భక్తి పాపం ఆవిడలో ఎప్పుడూ భగవంతుని ధ్యానం చేస్తూ ఉంటుంది. భక్తి తత్పరత ఎక్కువ. ఆ బ్రాహ్మణుడు వచ్చి అడిగేసరికి పాపం దానం చేసేసింది. భర్త గమనించలే అని ధైర్యం అనమాట ఆవిడికి. కానీ Purandara Dasa పట్టేశాడు. శ్రీనివాస నాయకుడు పట్టేశాడు. ముక్కు పుడక ఎక్కడ అర్థం కాలేదు.
ఇంకా భర్త దగ్గర దాచడం కష్టం, వడ్డీ వ్యాపారి కదా, కాబట్టి అతని దగ్గర నిజం దాచడం కష్టం అని తను వంటింట్లోకి వెళ్ళి విషపాత్ర తీసుకుంది. ఆ విషపాత్రలో తను ఇక తాగబోతూ ఉంటే అందులో అడుగున గరగరా శబ్దం అనిపించింది. ఏమిటి అని చూస్తే ముక్కు పుడకే అది. ఆ ముక్కు పుడక తీసి అమ్మయ్యా ఇప్పటికీ బతికిపోయాను అనుకుని ఆ ముక్కు పుడక తీసి చూపించింది. లేదు, ఇది నువ్వు ఇంతసేపు నాకు అబద్ధాలు చెప్పావు, నాకు ఏమైంది చెప్పు అని నిలదీశాడనమాట. ఈ ముక్కు పుడక నీదేనా? ఇప్పటికప్పుడు ఎలా వచ్చింది? ఇంతసేపు లేనిది, ఏవేవో రకరకాల సమాధానాలు చెప్పావు కదా, ఇప్పుడు ఉన్నట్టుండి ఎక్కడి నుంచి వచ్చింది ముక్కు పుడక? నాకు సమాధానం కావాలి అని చెప్పేసరికి ఆవిడ కన్నీళ్ల పర్యంతం అయిపోయి, ఇట్లా ఒక బ్రాహ్మణుడు వచ్చాడు, అతనికి నేనే దానం చేసేసాను, ఈ ముక్కు పుడక ఎలా వచ్చిందో నాకు తెలియదు అని చెప్పేసింది. అతనికి అప్పుడు జ్ఞానోదయమైంది. ఆ బ్రాహ్మణుడు సాక్షాత్తు పురందర విఠలుడు. ఆయనకి పురందర విఠలుడు, పండరీనాథుడు అంటే చాలా ఇష్టమైన దైవం అన్నమాట శ్రీనివాస నాయకుడికి. ఆ బ్రాహ్మణుడు, బీద బ్రాహ్మణుడు అచ్చంగా విష్ణు స్వరూపమే అని అప్పుడు కళ్ళు తెరుచుకున్న జ్ఞానోదయం అయిపోయిందనమాట. పరుగు పరుగున తన అంగడికి, దుకాణానికి వెళ్ళేసరికి ఆ బ్రాహ్మణుడు లేదు, తాను లోపల పెట్టినటువంటి ఆ ముక్కు పుడక కూడా లేదు. ఆ సంఘటనతో జ్ఞానోదయం అయిపోయిందనమాట పురంధరునికి. అప్పటి నుంచి ఇంకా ఆయన్ని గాలిస్తూ, స్వామి క్షమించు, నా వల్ల తప్పు జరిగిపోయింది, నా వల్ల ఎంత గొప్ప తప్పు జరిగింది, నిన్ను నేను గమనించలేకపోయాను, నాలో మార్పు తీసుకుని వచ్చేందుకోసమే నువ్వు బ్రాహ్మణ వేషం ధరించి వచ్చావు కదా, నన్ను క్షమించు స్వామి, నేను ఇన్ని రోజులుగా బీదాబిక్కిని పీడించి వాళ్ళ దగ్గర నుంచి వడ్డీ వసూలు చేసుకునే నీచమైనటువంటి జన్మను నేను ఇన్ని రోజులు కొనసాగించాను, నాకు తగిన బుద్ధి చెప్పావు, ఈ కోట్లు కోట్లు ధనార్జన చేయడం వల్ల లాభం లేదు, నీవు నీ జన్మ సార్థక పరచుకోవాలంటే కేవలం భగవద్ధ్యానమే జీవితానికి సార్థకత చేకూరుస్తుంది అని చెప్పావు స్వామి, నన్ను క్షమించు, నాకంటే నా భార్య చాలా ఉత్తమురాలు, నాకంటే ఎక్కువగా ఆవిడ సంస్కారం కలిగింది, అందువల్లనే నిన్ను గమనించింది, నిన్ను గుర్తించింది ఆవిడ అని పిచ్చి పట్టిన వాళ్ళలాగా ఆ ఊరంతా వీధుల గుండా ఎంతగా వెతికినా కూడా బ్రాహ్మణుడు కనిపించలేదు. అప్పుడు నిజంగా అతనికి జ్ఞానోదయం అయిపోయి ఈ దైహికమైనటువంటి వాంఛలని, ఈ సంపదల పట్ల వైరాగ్య భావం వచ్చేసిందనమాట. తన దాన ధర్మాలు మొత్తంగా తన ఆస్తినంతా కూడా దాన ధర్మాలు చేస్తూ, తను కూడా భిక్షాటన చేస్తూ, కాళ్ళకి గజ్జెలు కట్టుకుని ఆ పురవీధుల్లో అంతా కూడా అతను భిక్షాటన చేస్తూ కూడా తన భార్య పిల్లలతో పాటు వాళ్ళతో కూడా అలాగే జీవనం కొనసాగిస్తూ అతను విజయనగర సామ్రాజ్య జరుగుతున్నటువంటి రోజులన్నమాట. ఆ విజయనగర సామ్రాజ్యంలోకి వెళ్ళిపోయాడు. అతను పుట్టిన చోటు నుంచి పూణే సమీపంలో ఒక నగరం, ఒక చిన్న గ్రామంలో పుట్టాడు, అక్కడే పెరిగాడని చెప్పుకున్నాం కదా. అక్కడి నుంచి అతను యాత్ర, భగవంతుని నామాన్ని సంకీర్తన చేస్తూ చేస్తూ కూడా అలా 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 వెళ్ళిపోయి వ్యాసతీర్థుల వారు, కృష్ణదేవరాయల రాజగురువు ఆయన, మధ్వమత ప్రచారకులు ఆయన కదా వ్యాసతీర్థుల వారు, ఆయన కాళ్ల దగ్గర పడిపోయాడు. ఆయనలో భగవదంశ ఉంది వ్యాసతీర్థుల వారు. ఆయన కూడా అందరినీ శిష్యులుగా స్వీకరించరు ఆషామాషిగా. ఆయన కూడా ఇతనిలో ఉన్నటువంటి భగవదంశను, ఇతనిలో ఉన్న భక్తి తత్పరతని గమనించి ఆయన స్వీకరించాడు. వ్యాసతీర్థుల వారు స్వీకరించి అతనికి భగవద్దీక్ష ఇచ్చాడు. అప్పటికి 40 సంవత్సరాలు మన శ్రీనివాస నాయకుడికి అనమాట. భగవద్దీక్ష ఇచ్చేసి పురంధరదాసు, నీ పేరు ఇప్పటి నుంచి పురంధరదాసు అని ఆయన పేరు పెట్టాడనమాట. 40 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పురంధరుడు శ్రీనివాస నాయకుడు కాస్త పురంధరదాస్ అయిపోయాడనమాట. అప్పటి నుంచి ఇంకా అసలు ఏ మాత్రం ఆ స్రోతస్విని ఆగలేదు, సంకీర్తన స్రోతస్విని ఆగలేదు. అలాగలాగలాగలాగల కొన్ని వేలు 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 సంకీర్తనలు పాడుతూ, కాళ్లకు గజ్జెలు కట్టుకుని, చేతుల్లో చిరతలు తీసుకుని ఆ భగవన్నామ సంకీర్తన, అదే బీద బీద రూపం ధరించాడు అతను. ఇంకా సంపదల మీద అతనికి ఆకర్షణ తగ్గిపోయింది కదా, కాబట్టి తన భార్య పిల్లలతో అలాగే ఉంచవృత్తి చేసుకుంటూ ఆ ఉంచవృత్తిలో తనకు దొరికినటువంటి దాంతోనే సంసారం నడుపుతూ అలాగ మొత్తం సిరిస ఒక్కసారి అతని జీవితంలో ఎంత మార్పు వచ్చేసింది చూడండి. భగవంతుడు ఒక్కసారి అతని కరుణా సముద్రుడైనటువంటి భగవంతుడు ఒక్కసారి అతన్ని అలా స్పృశించేసరికి అతనిలో ఊహించలేని మార్పు వచ్చేసింది. అప్పటి నుంచి ఆ సంకీర్తన ప్రవాహం అలా కొనసాగుతూ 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 కొన్ని వేల సంకీర్తనలు రాసేశాడనమాట అతను. ఆ సంకీర్తన ప్రవాహంలోనే అతను గమనించాడు, సంస్కృత వేదములు సంస్కృతంలోని శ్లోకముల ద్వారానే భగవంతుని పొందాలి అనేటువంటి భయంతో ఈ నిమ్న కులాల వాళ్ళెవరు భక్తి జోలికి వెళ్ళడం అంటే చాలా భయపడేవాళ్ళు అనమాట. అలా కాదు, మనం మాట్లాడుతున్నటువంటి భాష కూడా మన యొక్క మనోవేదనను భగవంతునికి తెలియజేసేటువంటి సాధనమవుతుంది. మనం మాట్లాడే భాషలోనే మన భావాలని భగవంతునికి తెలియజెప్పగలము అన్నటువంటి గొప్ప సందేశాన్ని తన సంకీర్తనల ద్వారా ఇచ్చాడనమాట. రకరకాల అందమైన సామెతలతో తాను మాట్లాడే భాషలోనే సంకీర్తనలు రాయడం మొదలెట్టేశాడు. తనువు నీరొళగెద్ది ఫలవేను తనుదల్లి దృఢభక్తి ఇల్లదా మనుజను అన్నటువంటి సంకీర్తన. అంటే ఇవన్నీ కూడా ఈ సంస్కరణోద్యమం కూడా మొదలెట్టాడు. ఈ మనం వాడుక భాషలో కూడా భగవంతునికి సమీపానికి వెళ్ళవచ్చు అన్నటువంటి తన భావాలని కూడా ఎలాగా ఈ పురాణాలు, ఈ భారత భాగవతాదుల్లో ఉన్నటువంటి రహస్యంగా ఉన్నటువంటి భగవత్ తత్వాన్ని కూడా తన సంకీర్తనల ద్వారా ప్రచారం మొదలెట్టాడనమాట. తను కేవలం స్నానం చేస్తే లాభం లేదు, మనసు స్నానించాలి భగవద్భక్తిలో. అది మనసు శుద్ధంగా లేకపోతే భగవంతుని దగ్గరికి మనం వెళ్ళలేము అని ఒక చక్కటి సందేశాన్ని తన అనుయాయులకందరికీ ఆయన ఇచ్చాడు. సహజంగానే ఆయన అనుసరిస్తున్నటువంటి హరిదాస సంప్రదాయం అన్నమాట అది. చేతుల్లో చిడతలు పెట్టుకుని, కాళ్ళకి గజ్జెలు కట్టుకుని చక్కగా పాట పాడుకుంటూ తాళానుబద్ధంగా లయానుబద్ధంగా పాటలు పాడుకుంటూ వెళ్తూ ఉంటే ఆ హరిదాసులు వెడలే ముచ్చటగని ఆనందమాయే అంటాడు మన త్యాగరాజు. ఆ హరిదాసులు అంటే ఒక సంకీర్తన ప్రవాహము అలాగా ఎక్కువగా మనసులను ఆకర్షిస్తుందన్నమాట. భజన సంప్రదాయం అప్పటికే పండరి భజనలు బాగా ప్రచారంలో ఉన్నాయి. ఆ భజన సంప్రదాయంలో ఇతను పాటలు రాస్తున్నాడనమాట. జాతిలో ఉన్నటువంటి మూఢనమ్మకాలని, స్త్రీ పురుషుల మధ్య ఉన్నటువంటి భేదభావాన్ని, అస్పృశ్యత, అంటరానితనం చాలా ఎక్కువగా ఉంది ఆ కాలంలో. అస్పృశ్యత నివారణ కోసం కూడా అతను అనేక అనేక సంకీర్తనలు రాశాడు. ఆచారవిల్లద నాలిగే నిన్న నీచ బుద్ధియ బిడు నాలిగే. ఆచారం లేకపోతే ఎందుకు నీకు? ఆచారం లేని నాలుక, నీవు నీచ బుద్ధిని విడవాలి. నువ్వు వేరే వాళ్ళ గురించి నువ్వు విమర్శిస్తూ మాట్లాడకూడదు. నీవు సంస్కారాన్ని ముందు పెంపొందించుకుని భగవంతునికి అంకితమయ్యేటువంటి మార్గాన్ని చూడాలి. కానీ నువ్వు వేరే వాళ్ళని విమర్శిస్తూ వాళ్ళలోని లోపాలనే నువ్వు చూస్తూ ఉన్నావంటే నువ్వు కూడా ఆ లోప కూపంలోకి వెళ్ళిపోతావు అని హెచ్చరించాడు చాలాసార్లు. అస్పృశ్యత, భగవంతుడు మాత్రమే అతని దగ్గరికి వెళ్లేందుకు మనసు స్థిరంగా ఉండాలి, మనసు శుద్ధంగా ఉండాలి. కానీ కులము గురించినటువంటి ఆలోచన ఉండకూడదు, ధర్మం గురించి ఆలోచన ఉండకూడదు అన్నటువంటి గొప్ప సంప్రదాయాన్ని కూడా తన సంకీర్తనలో అతను చెప్పాడు. పరధనవు పరనిందే పరహింసే పరమ పాతగద కారణవెందు తెలీదు. పరుల యొక్క సంపదని తాను తీసుకోవాలనుకోవడము, పరులను నిందించడము, పరులను హింసించడము, ఇవన్నీ కూడా విడనాడాలి. అప్పుడే మనము భగవంతునికి దగ్గరగా వెళుతాము అన్నటువంటి అనేకానేక సందేశాలను కూడా ఒక సంస్కరణ మార్గంలో కూడా తన సంకీర్తనలను చక్కగా ప్రజలకు దగ్గర చేర్చాడు Purandara Dasa. అతని జీవితంలో రాబోయే మలుపులను గురించి వచ్చే భాగంలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.